హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో ఈ శారీ పెట్టికోట్ని అడుగులంగానే ఏ విధంగా కట్ చేసి స్టిచ్ చేయాలో చూపిస్తాను అనమాట. నేనైతే Two మీటర్స్ cloth అయితే తీసుకున్నాను. హైట్ని బట్టి టూ అండ్ హాఫ్ మీటర్స్ కూడా తీసుకోవచ్చండి, కానీ నేను టూ మీటర్స్ తీసుకున్నాను అనమాట. టూ మీటర్స్ అయితే నాకు సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫోర్ ఫోల్డ్స్ పెట్టుకోవాలన్నమాట. కొసలు మొత్తం అటువైపు వెళ్ళేలాగా, ఫోల్డింగ్ మన వైపు ఉండేలాగా పెట్టుకోవాలి. ఇప్పుడు పై వైపు కూడా క్లోజ్డ్ ఉంటుంది, ఎందుకంటే ఫోల్డింగ్ టూ మీటర్స్ అన్నాను కదా. ఇప్పుడు టూ టూ ఇంచెస్ ఉండేటట్టు మార్క్ చేస్తున్నాను అనమాట ఫోల్డింగ్ వైపు. దీన్ని కట్ చేస్తున్నాను ఈ లైన్ మొత్తం నడుం బెల్ట్ కోసం. ఇదివరకు కుచ్చులు లంగా ఉండేవి, కింద వైపు వెరైటీ వెరైటీ మో కుచ్చులు ఎన్ని రకాల మోడల్స్ పెట్టుకునే వాళ్ళము. నేను పెట్టేదాన్నండి ఫస్ట్లో, బట్ ఇప్పుడు అదంతా పెట్టుకోవట్లేదు అనమాట. అంతా ఓల్డ్ అయిపోయింది. బట్ ఇప్పుడు నార్మల్గానే స్టిచ్ చేసుకుంటున్నారు. ఇక్కడ నేను ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టానండి ఇటువైపు ఫోల్డింగ్ వైపు. అలానే ఈ కొసల దగ్గర కూడా ఇటు సైడ్ చివరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టాను. అంతేనండి. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ పెడితే ఏమవుతుందంటే నడుం కొలత ఫార్టీ వస్తుంది అనమాట. ఫార్టీ కొంచెం లూజ్గా సరిపోతుంది, అందుకని నేను ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టాను. ఇంకా ఫార్టీ ఫోర్ అలా కావాలి అనుకుంటే సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలి. లంబ్ అనేది తగ్గుద్ది, అంటే వెడల్పు అనేది కొంచెం తగ్గిద్ది. ఇక్కడైతే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ నాకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు అటు నుంచి ఇటు ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకొని ఇలా కట్ చేసుకొని దీన్ని ఈ ఇప్పుడు రివర్స్ పెట్టుకోవాలన్నమాట. అంటే అటు ఇటు ఈ నాలుగు పొరలు వస్తాయి సైడ్ బిట్స్. ఈ ఫోల్డింగ్ వైపు అన్నమా వైపు ఏమో టూ పా రెండు పార్ట్లు వస్తాయి. ఇది ఆరు ముక్కల లంగా అంటారండి, ఆరు ముక్కలు వస్తాయి అన్నమాట. రెండు పెద్ద పీసులు, నాలుగేమో చిన్న పీసులు. ఇటు రెండు అటు రెండు ఈ క్రాసులు క్రాసులు వైపే అటాచ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగాను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ క్రాసులు క్రాసులే సైడ్ జాయింట్లు అటాచ్ చేసుకోవాలి. ఈ నడుం బెల్ట్ మటుకు ఈ విధంగా వేసేసుకోవాలి. కింద ఫోల్డింగ్ అనేది మన హైట్ని బట్టి వేసుకోవాలండి. ఇక్కడ ఒకవైపు అయితే ఇలాగ అటాచ్ చేసేసాను రెండు బిట్లోనూ. ఇప్పుడు ఇంకో వైపు కూడా ఈ పార్ట్స్ రెండు అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసిన తర్వాత లుక్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. అలానే సైడ్ జాయింట్ కూడా వేసేసాను. ఇలా సైడ్ జాయింట్ కూడా వేసేసిన తర్వాత డబల్ స్టిచ్ వేసానండి. స్టిఫ్గా కూడా ఉంటుంది లంగా అనేది. ఇది కేస్మెట్ లంగా అనమాట. ఇప్పుడు నడుం బెల్ట్ వేస్తున్నాను. నడుం బెల్ట్ కోసం టూ ఇంచెస్ క్లాత్ని కట్ చేసాం కదా, దాన్ని హాఫ్కి కట్ చేసుకొని ఒక ఒక అటాచ్ అయితే చేశాను అనమాట. అటాచ్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఇటువైపు నుంచి అటాచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చాలామంది శారీస్కి ప్రిఫరెన్స్ ఇస్తారండి. ఈ శారీ పెట్టికోట్స్ని లైట్ తీసుకుంటారు, అంటే ఏదైతే అది అని చెప్పి పల్చగా ఉన్న వేసుకుంటారు. బట్ అలా ఉండ అలా వేసుకోవడం వల్ల శారీ లుక్ అనేది పోతుంది. శారీ పెట్టికోట్ కూడా కిందన లంబుగా అంటే ఫ్లోరల్ ఎక్కువగా ఉంటే మనం చీర కట్టినా అందంగా ఉంటుంది అనమాట.
కొంతమంది నార్మల్గా పాప్లైన్ అని అలా వేసుకుంటారు, అవి పల్చగా ఉంటాయండి. కొంచెం తేలిగ్గా ఉన్న కట్టిన కొంచెం ఎంగేజ్లో ఉన్న వాళ్ళు ఇలాంటి లంగాలను ప్రిఫర్ చేస్తే బాగుంటుందన్నమాట. ఇదైతే కేస్మెట్ మీటర్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అలా పడుతుందన్నమాట. విడిగా క్లాత్లు కొనుక్కొని స్టిచ్ చేసుకుంటే మనకి ఫైవ్ ఇయర్స్ వరకు మన్నుతాయండి లంగాలైతే. అంటే డైలీ వేర్ వాడితేనే. కొంతమంది పొలం పనుల కాళ్ళకి వెళ్ళే వాళ్ళైతే ఇలాంటి లంగాలే వాడతారు. ఇప్పుడు నడుం పట్టి వేయటం అయిపోయింది. ఇప్పుడు నేను కింద వైపు కాళ్ళ వైపు ఈ పట్టి అనేది ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తాను అనమాట అడుగున. అంతేనండి. ఇలాగా ఇక్కడ అయితే వెడల్పు ఎక్కువ ఉంటుంది కదా కిందకి వెళ్ళేపాటికి, అందుకని ఇక్కడ చిన్నగా ఇలా ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి ఇక్కడ అక్కడక్కడ. అప్పుడు ఈ జాయింట్ దగ్గర ఈ జాయింట్ అనేది యాడ్ అవుతుంది అనమాట. అంతేను. ఇలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు లంగాలు అనేది మనకి మనమే నీట్గా సిక్స్ పీసెస్ తోటి టూ మీటర్స్ క్లాత్. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మనం కుట్టేవాటికి ఈ లంగా అయితే ఈ క్లాత్ గట్టిదనం వల్ల నలుగులు నలుగులుగా కనిపిస్తుంది. అంతేనండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.